Snow Music Studio.
విని మానవతా ఏకాత్మతావాదం అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అతని యొక్క స్పీచ్కు, అతని సిద్ధాంతానికి ఆకర్షితులై ఆ రోజులలో అనేక మంది భారతీయ జనసంఘ్లో చేరడం అంటూ జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈయన మాకు వ్యతిరేకమవుతాడని అప్పుడు ఉన్నటువంటి నెహ్రూ ప్రభుత్వం ఏదైతే ఉందో అతన్ని ఒక రైల్వే స్టేషన్లో అతన్ని హత్య చేయడం అంటూ జరిగింది. అది ఇప్పటికి కూడా వారి హత్య ఒక మిస్టరీగానే ఉన్నది. అలాంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు ఈ దేశానికి ఒక సిద్ధాంతాన్ని, అప్పటి వరకు భారతీయ జనసంఘకు సిద్ధాంతం అంటూ ఏమీ లేదు. వారు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతమే ఈరోజు మనము అనుసరిస్తున్నాము. కాబట్టి వారి సిద్ధాంతం వల్లనే ఈరోజు మనము ఈ యొక్క దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారానికి వచ్చింది. మన ప్రధానమంత్రి మనం నరేంద్ర మోడీ గారు మనం ప్రధానమంత్రి అయిండ్రు. కాబట్టి ఈనాడు విదేశీ శక్తులు ఏ రకంగా మనము ఈ హిందువులను, హిందూ దేశాన్ని అల్లకల్లోలం చేసి సర్వనాశనం చేయాలి అనేటువంటి కుయుక్తులు పన్నుతున్నటువంటి ఈనాటి మనం శక్తుల విషయంలో మనము జాగ్రత్తగా ఉండి వాటన్నిటిని కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క సమాజం అంతా, హిందూ సమాజం అంతా ఏకత్రితం కావాల్సిన అవసరం ఉంది. కొన్ని కాంగ్రెస్ శక్తులు, కమ్యూనిస్టు శక్తులు, తర్వాత మిగతా కొన్ని శక్తులు, దేశ వ్యతిరేకమైనటువంటి శక్తులు, విదేశీ శక్తులతో కుమ్మక్కై భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నవి. ఈ యొక్క మోడీ గారిని దించాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. వాటన్నిటిని విఫలం చేసి మనము ఇంకా పటిష్టంగా అయి దేశము పురోగమనానికి, పురోభివృద్ధికి మనమంతా శాయశక్తులా కృషి చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.